Hello hi, welcome back to our channel. So ఈరోజు అయితే ఇది కూడా ఒక సమ్మర్ స్పెషల్ లాంటిదే అనమాట. సో మ్యాంగో Pulihora, చాలామందికి ఇష్టమైన మ్యాంగో Pulihora చేయబోతున్నాం మనం ఈరోజు. సో మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారనమాట, మ్యాంగో Pulihora రెసిపీ పెట్టండి అనేసి. సో వాళ్ళ కోసం స్పెషల్గా ఈ వీడియో. సో మీకు కూడా ఎలాంటి వీడియోస్ అయినా, అంటే ఎలాంటి ఫుడ్ ఐటమ్ అయినా కావాలి అని అనుకుంటే మీరు అలా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఏదైనా మేము చేయాలి అని అనుకుంటే. సో ఇప్పుడైతే మ్యాంగో Pulihora ఎలా చేసుకోవాలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. దీనికి నేను 1 మ్యాంగో తీసుకున్నాను. సో ఇలా దాన్ని గ్రేట్ చేసేసుకున్న, కొద్దిగంత కరివేపాకు అండ్ ఒక 3-4 పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోండి తగినంత. సో అలా ఆయిల్ వేసేసుకున్నాక మినప్పప్పు అండ్ శనగపప్పు ఇలా 1 1 స్పూన్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. సో అలా వేసేసుకున్నాక వాటిని ఫ్రై అవుతున్నప్పుడు మనము ఇప్పుడు మళ్ళీ ఒక 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. కొన్నన్ని పల్లీలు కూడా వేసుకోండి. పల్లీలు తినేవాళ్ళు కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో అలా మంచిగా ఫ్రై చేసేసుకోండి లో ఫ్లేమ్ పైన. ఫ్లేమ్ ఎక్కువైపోతే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తక్కువ ఫ్లేమ్ పైనే చేసేసుకోండి. సో ఆవాలు కొంచెం నేను ఎక్కువనే వేసాను. సో పులిహోరలో అలా ఆవాలు కనిపిస్తూ ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది, తింటుంటే కూడా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడు దీంట్లో 2 ఎండుమిర్చిలు ఉంటాయి కదా, వాటిని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోండి. సో చూడండి, ఇలా వేసుకుని అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసేసుకుని అది కూడా ఒకసారి అలా కలిపేసుకోండి. సో దీంట్లోనే నేను ఇంగువ కూడా వేస్తున్నాను. సో కొద్దిగంత ఇంగువ వేసేసుకోండి. సో పులిహోరకి ఇంగువ వల్ల కొంచెం ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, సో అదైతే మిస్ చేయొద్దు. అండ్ పచ్చిమిర్చి ఇప్పుడు వేసేస్తున్నాను, అది కూడా అలా కలిపేసుకుని ఒక నిమిషం తర్వాత కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. సో కరివేపాకును కూడా అలా వేసేసుకొని కలిపేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై కూడా చేయొద్దు. సో అలా మళ్ళీ వాటి ఫ్లేవర్స్ అనేవి పోతాయి. సో ఇప్పుడు దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకోండి మీకు తగినంత.
సో అలా ఫ్రై చేసేసుకొని ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్న మ్యాంగో ఉంది కదా, దాంట్లో నుంచి హాఫ్ వేసేయండి, హాఫ్. సో మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసేసుకోండి, కొద్దిగా అంతా పక్కన పెట్టేసుకోండి. సో నేను వేసేసుకుంటున్నా, కొంచెం పక్కన పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే అది లాస్ట్లో మళ్ళీ మనం యూజ్ చేస్తాము. సో చూడండి, మరి హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయొద్దు, ఆ తురిమి పెట్టుకున్న మ్యాంగో అనేది ఉడికే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం లో ఫ్లేమ్ పైనే కొంచెం సాట్ చేయండి, అలా కొంచెం అవి పచ్చి పచ్చిగానే ఉండాలి. సాల్ట్ తగినంత వేసేసుకోండి. సో కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది. రైస్ని అయితే చాలా పొల్లుగా వండుకోవాలి. సో ఇలా పొల్లుగా వండేసుకున్నాక కొంచెం పక్కన పెట్టేసుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట, ఏ వాటర్ లేకుండా. సో చూడండి, రైస్ అయితే పొల్లు పొల్లుగా అయింది. ఇలా ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకొని కాసేపు అలా చల్లారనిద్దాము. చల్లారనిచ్చిన తర్వాత ఆ రైస్ని మనం పెట్టుకున్న ఈ తాలింపులో వేసేసుకోవాలి. సో వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి, ఎక్కడ కూడా మనకి ఇలా వైట్ వైట్గా ఉండకుండా మొత్తం కలిపేసుకోండి. మీకు కావాలంటే సాల్ట్ కూడా పడుతుంది, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ మ్యాంగో Pulihora. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో సమ్మర్ వచ్చేసింది కదా, ఇప్పుడు మ్యాంగోస్ చాలా వస్తుంటాయి. ఫ్రెష్ ఫ్రెష్గా అప్పుడప్పుడే గ్రేట్ చేసేసుకొని ఇలా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మనము ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్న గ్రేటెడ్ మ్యాంగో ఉంది కదా ఇంకొంచెం, సో దాన్ని కూడా ఇలా పైన వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేశాకనే వేసుకోండి. సో ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోండి. సో ఎందుకంటే ఇలా మనం మంచి తినేటప్పుడు నోటికి అలా మ్యాంగో తగులుతూ ఉంటుంది. సో ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం ఫ్రై చేసే కన్నా ఇలా డైరెక్ట్గా వేసింది ఇంకా ఫ్లేవర్ వస్తుంది తినేటప్పుడు. సో అందుకని చెప్పేసి అలా పైన కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మీకు పైన వద్దు అని అనుకుంటే మొత్తం దాంట్లోనే తాలింపులో వేసేసుకోవచ్చు. సో దీన్ని అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను నేను. సో ఎంత కలర్ఫుల్గా ఉందో అసలుకి. కెమెరాలో అయితే కొంచెం డిమ్గా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మంచిగా దీన్ని కొత్తిమీరతో అలా గార్నిష్ చేసేసుకుని ఇప్పుడు టేస్ట్ చూసేద్దాము. నోరు ఊరిపోతుంది అసలుకి Pulihora అని చూసేస్తుంటే. ఆ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి, నిజంగా చాలా చాలా బాగుంది. యూజువల్గా పులిహోరాస్ అంటేనే చాలామందికి ఇష్టం ఉంటుంది. సో అందులోనూ మ్యాంగో Pulihora, మ్యాంగో గ్రేట్ చేసి వేస్తే ఆ పులిహోరకి ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చాలా సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో వీడియోస్ మీరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు వాచ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మాకు కమెంట్లో పెట్టండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని చూసేయండి. సో ఓల్డ్ వీడియోస్లో కూడా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. సో మీకు కావాలని అనుకుంటే అన్ని వీడియోస్ చూసేయండి. ఏ వీడియో మీకు నచ్చిందో అది కమెంట్ చేయండి. సో ఇదండి ఈ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.